హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఇదేంటంటే very interesting and new topic అనమాట. నా ఛానల్లో ఇంతవరకు చేయలేని ఒక టాపిక్. అదేంటంటే twin flame connection, twin flame reading. Okay, so ఇందులో ఏం తెలుసుకుంటామంటే ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో ఒకవేళ మీరు కనుక ఉంటే, ఉన్నారని అనుకుంటే కనుక డిఎం ఎనర్జీ ఎలా ఉంది, డిఎఫ్ ఎనర్జీ ఎలా ఉందని చూద్దాము. డి డిఎం అంటే డివైన్ మస్కులన్ అండ్ డిఎఫ్ అంటే కనుక డివైన్ ఫెమినన్ అనమాట. సో దానికి షార్ట్ ఫామ్ డిఎండిఎఫ్. సో చాలామందికి ఇది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అంటే ఏంటి ఇవన్నీ కూడా అవగాహన ఉంది. లేని వాళ్ళకి ఏంటంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను, ఇంగ్లీష్ వీడియో ఇంగ్లీష్లో చేశాను, దాన్ని తెలుగులో డబ్ చేసి నేను మీకు ఆ లింక్ అనేది పిన్డ్ కామెంట్లో పెడతాను. మీరు కావాలంటే అది ఏంటి అసలు ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అంటే ఏంటి, సోల్మేట్ కనెక్షన్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. Okay, so let us start the reading. So ఈరోజు ఈ సంవత్సరానికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి ఆఖరి రోజు అండి. సో ఈ సంవత్సరానికి మీరు మొత్తం అంతా ఏ విధంగా ఎంజాయ్ చేశారు, ఏ విధంగా ఒక అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి మీ లైఫ్లో అనేది మీరు ఒకసారి కూర్చొని ఒక పున పునరావృతం చేసుకోండి. ఆ ఒకవేళ తప్పులు కనుక చేసి ఉంటే అది నెక్స్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్లో రిపీట్ చేయకూడదు అనేసి ఒక నిర్ణయం తీసుకోండి. న్యూ ఇయర్ రిజల్యూషన్ అనేది ఖచ్చితంగా అందరూ తీసుకోండి. అది మీరు జనవరి ఫస్ట్ నుంచి ఒక డైరీ అనేది మెయింటైన్ చేయండి. సో దానిలో మీ న్యూ ఇయర్ రెజల్యూషన్ అనేది రాసుకోండి, రాసుకొని దాన్ని పాటించండి. ఓకే, సో ఆ రెజల్యూషన్ మన కామెంట్ సెక్షన్లో పెడితే కూడా మీకు చాలా ఉపయోగం. ఎందుకని చెప్తున్నానంటే మనం ఏదైనా ఒక చెడ్డ అలవాటు కానీ ఒక ఏదైనా వదిలేద్దాము అనుకున్నప్పుడు పది మందికి చెప్పి మానేస్తారు. సపోజ్ ఒక కొంతమందికి సిగరెట్ చైన్ స్మోకర్స్ ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే నేను ఈ సంవత్సరం నుంచి స్మోకింగ్ అనేది మానేస్తాను అని నిర్ణయించుకున్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో వాళ్ళందరికీ పది మందికి చెప్తారు నేను స్మోకింగ్ మానేస్తున్నాను మానేస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ బై మిస్టేక్ ఎప్పుడైనా వీళ్ళు స్మోక్ చేస్తూ వేరే వాళ్ళకి కనబడితే కనుక వాళ్ళందరూ చెప్తారు కదా, అరే బాబా నువ్వు మానేసావు కదా మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అని. సో ఆ విధంగా మనం ఏదైనా గన గనక మన చెడు అనేది మన లైఫ్లోంచి తీసేద్దాము అనుకుంటే కనుక పది మందికి చెప్పి తీసేయాలి. కానీ మనం ఎప్పుడు ఏం చేస్తాము, రివర్స్ చేస్తాము. సంతోషం ఉంటే అందరితోనే పంచుకుంటాము, ఏదైనా దుఃఖం ఉంటే కానీ అది మనలోనే పెట్టుకుంటాము, దాచిపెడతాము, సిగ్గుపడతాము. సో అలా కాకుండా మనం న్యూ ఇయర్కి ఏదైతే మంచి రిజల్యూషన్ తీసుకుంటున్నామో అది అనేది మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. ఓకే, నా న్యూ ఇయర్ రిజల్యూషన్ అనేది కూడా నేను మీకు రేపు చెప్తాను. ఓకే, ఈరోజు ఈ సంవత్సరానికి ఆఖరి రోజు కాబట్టి నైట్ లైవ్కి వస్తాను ఎయిట్ టు నైన్. సో ఎంతమంది అవైలబిలిటీలో ఉంటే వాళ్ళు అంతమంది లైవ్కి అటెండ్ అవ్వండి. ఎందుకంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే అందరూ బిజీగా ఉంటారు, పార్టీలు, ఫంక్షన్లు, ఇంట్లో చుట్టాలు అందరూ ఉంటారు కదా. సో మీరు బిజీగా ఉంటారు. సో నేను కూడా లైవ్ అయిపోయినాక టెన్ ఓ క్లాక్ అనేది పార్టీకి వెళ్తామన్నమాట. సో అది సంగతి. ఓకే, సో ఈరోజు లాస్ట్ అండి నా personal reading discount, discounted readings. So ఎంతమందికి కావ అవసరం ఉందనుకుంటే అంతమంది తీసుకోండి, మళ్ళీ ఈ ఆఫర్ అనేది ఉండదు, ఈరోజే లాస్ట్. అండ్ ఎవరైతే నాకు ఆల్రెడీ బుక్ చేసుకున్నారో, పేమెంట్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు కానీ రేపు కానీ నేను మీకు రీడింగ్ అనేది ఇస్తాను. ఒక్క రోజుకి కొంచెం పేషెన్స్ అనేది ఉంచండి, ఓకేనా? సో ఈరోజు సాయంత్రం లోపు మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను అన్నీ బుక్ చేసిన వాళ్ళకి రీడింగ్స్ చేయడానికి, లేదంటే కనుక రేపు పంపిస్తాను. ఓకే, సరే చూద్దాము ఈ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో డిఎం ఎనర్జీ ఎలా ఉంది, డిఎఫ్ ఎనర్జీ ఎలా ఉంది. ఇది డివైన్ మస్కులైన్ ఎనర్జీ, సారీ ఇది వచ్చేసి divine feminine energy. Okay, so ఇద్దరు ఎనర్జీలు కూడా చాలా బాగున్నాయండి. యాక్చువల్లీ డిఎం ఏమనుకుంటున్నారంటే ఈ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్ అయితే బాగుండు, మేమిద్దరం మళ్ళీ కలిస్తే బాగుండును, ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది అయితే బాగుంటుంది, లేదంటే ఒక రిస్క్ తీసుకుని ఈ కనెక్షన్లో వెళ్తే బాగుంటుంది, ఈ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్, సో ఒక కొత్త జర్నీ అనేది స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా వాళ్ళకి ఆలోచన ఉంది, వాళ్ళు కోరుకుంటున్నారనమాట. ఎందుకంటే మీతో ఉన్నంత హ్యాపీనెస్, ఎందుకంటే ట్విన్ ఫ్లేమ్ బాండే అలాంటిది కదా. సో మీరు ఇద్దరూ కలిస్తే అది ఒక హోల్ అవుతుంది అనమాట. అంటే మీరు ఒక సగము, వారు ఒక సగం అనుకుంటే కనుక, మీరిద్దరూ కలిస్తే కనుక ఒక పూర్తి ఒక వ్యక్తి కానీ ఒక సోల్ కానీ అవుతుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు మీతో రిస్క్ తీసుకొని అయినా ఈ కనెక్షన్లో ముందుకు వెళితే బాగుండు, ఈ కనెక్షన్ని ముందుకు తీసుకువెళ్తే బాగుండు అనేసి వాళ్ళైతే కోరుకుంటున్నారు. ఇక్కడ చూస్తే మీ ఎనర్జీ చూస్తే మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అసలు ఈ వ్యక్తి కోసం మీరు ప్రిపేర్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు రెడీ చేసుకుంటున్నారు. మీ బాడీ పైన కానీ, మైండ్ పైన కానీ, ఫైనాన్షియల్గా కానీ మీరు చాలా ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. మీకు ఒక హెల్తీ హ్యాబిట్స్, ఒక యోగా చేయటం కానీ, లేదంటే ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేయడం కానీ, లేదంటే మీ బాడీ అంటే ఏదైనా ట్రీట్మెంట్స్ తీసుకోవటం కానీ, బ్యూటీ పార్లర్కి వెళ్ళటం కానీ, ఇవన్నీ మీరైతే చేసుకుంటున్నారు. ఎందుకంటే మీకు వీళ్ళతో లైఫ్ లాంగ్ ఒక కమిట్మెంట్ అనేది కావాలి, వీళ్ళతో ఉండాలి అని కోరుకుంటున్నారు. వీళ్ళతో ఒక ఫ్యామిలీ, ఒక ఇల్లు కట్టుకోవడం, పిల్లలు, ఇవన్నీ కూడా మీరు ఒక లాంగ్ టర్మ్ కనెక్షన్ అనేది మీరు ఆలోచిస్తున్నారు, ప్రే చేస్తున్నారు దేవుణ్ణి, నాకు ఇటువంటి ఈ నా ట్విన్ ఫ్లేమ్ ఎవరైతే ఉన్నారో నా లైఫ్లోకి రావాలి, మేమిద్దరం కలిసి హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండాలి అనేది అయితే మీరు కోరుకుంటున్నారనమాట. సో ఇంకా చూద్దాము.
సో డిఎం మీ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ డిఎం యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ డివైన్ మస్కులిన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మీ డివైన్ మస్కులిన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. Three of cups, page of swords, queen of swords. Okay, ఇవి మూడు మీ డిఎం యొక్క ఫీలింగ్స్ అనమాట, ఈ మూడు కార్డ్స్. ఇప్పుడు మీవి చూద్దాము. డిఎఫ్ యొక్క ఎనర్జీ అంటే మీరు ఆల్వేస్ డిఎఫ్ అనే నేను అంటలేదండి, అంటే ఎవరు జెండర్ అనేది మీ బట్టి మీరు తీసుకోండి. సపోజ్ మీరు ఫీమేల్ అనుకోండి, మీరు ఆపోజిట్ పర్సన్ని డివైన్ మస్కులిన్ అనుకోవచ్చు. ఒకవేళ నా వ్యూవర్ మేల్ అయితే కనుక వాళ్ళేమో డివైన్ ఫెమినైన్ గురించి చూడొచ్చు. ఓకేనా? సో డివైన్ ఫెమినైన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, డివైన్ ఫెమినైన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి spirits and angels. King of Pentacles, the Empress, Ten of Wands. Okay, so yes, ఇప్పుడు కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ డిఎం యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి, మీరు వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్గా ఫీల్ అవుతున్నారు. మేబీ ఎన్నో జన్మల తర్వాత నాకు నా డిఎఫ్ అనేది కలిసింది అనుకుంటున్నారు. ఇది ఇంకా ఈ కనెక్షన్ అనేది ఎండ్ అవ్వకూడదు, ఇలాగే కంటిన్యూ అవ్వాలి అంటే ఎన్నో ఎన్నో జన్మల నుంచి మిమ్మల్ని మిస్ అవుతున్నారు వాళ్ళు. సో కలవటం విడిపోవడం, కలవటం విడిపోవడం అలా జరుగుతుంది. సో వీళ్ళు ఏమనుకుంటున్నారంటే లేదు ఈసారైనా సరే మనము కలిసి ఉందాము అనేసి ఒక వాళ్ళ సోల్ ప్రణాళిక అనమాట. సో ఇది మెటీరియలిస్టిక్గా ఈ పర్సన్కి తెలీదు, వాళ్ళకి అది డిఎం డిఎఫ్ ఇవేమీ తెలియవు, ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ తెలీదు. కానీ వాళ్ళకి ఎన్నో జన్మల బంధంలాగా అనిపించటము, ఈ కనెక్షన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అనిపించడము. సో వాళ్ళైతే తనని తను ప్రిపేర్ చేసుకుంటున్నారు, ఒక మంచి ఒక బాడీ బిల్డింగ్ కానీ, లేదంటే తన ఒక ట్రీట్మెంట్స్ ఏమైనా తీసుకోవటం కానీ ముందుగా చెప్పినట్టుగా. సో వీళ్ళు డిఎం కూడా మీకోసం అనేది ప్రిపేర్ అవుతున్నారనమాట. సో డిఎం చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, ఎక్సైటెడ్గా ఉన్నారు. ఓకే, నాకు మా ఇద్దరి కలయిక జరగబోతుంది, ఎందుకంటే వెనకాతల నైన్ కప్స్ ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళ ప్రేమ అంతా మీకు చూపించాలి, మీకు ఇవ్వాలి అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. <coughs> సారీ.
అలాగే వాళ్ళు మీ గురించి స్టాక్ చేయడము, మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటము, ఎందుకంటే రైట్ టైం వచ్చినప్పుడు రావాలి అన్నట్టుగా అనేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. సో దానికోసమని చాలా అన్ని సోషల్ మీడియా నుంచి అన్నిట్లోంచి మిమ్మల్ని అయితే స్టాక్ చేస్తున్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటున్నారు. సో ఒక పవర్లోకి రావాలి, సో ఈ పవర్లోకి వచ్చి మీ దగ్గరికి యూనియన్ అనేది జరగాలి, మీ దగ్గరికి రావాలి. ఎందుకంటే ఇక్కడ ఒక సింగిల్ పేరెంట్ కూడా అయ్యే అవకాశం ఉంది. మీ డిఎం ఎవరైతే ఉన్నారో సింగిల్ పేరెంట్ కూడా అయ్యే అవకాశం ఉంది. సో వాళ్ళు ఏంటంటే తన పవర్లోకి వచ్చి ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, మీతో ముందుకి నడవాలి అనేసి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి మీ డిఎం అనేది సింగిల్గా ఉన్నారు, ఒక సింగిల్ పేరెంట్ నాకు ఇక్కడ కనిపిస్తున్నారు. ఇక్కడ డిఎఫ్ చూస్తే కనుక వాళ్ళు మ్యారేజ్లో ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉన్నారు. సో వాళ్ళు హ్యాపీగా మ్యారీడ్ లైఫ్లో ఉన్నారు. వాళ్ళు ఒక మంచి లాయల్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. మన డిఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళు చాలా లాయల్ పార్ట్నరు, వీళ్ళు చాలా మంచి నమ్మదగిన వ్యక్తి అన్నట్టుగా మీరు కోరుకుంటున్నారు. ప్లస్ మీకు ఒక గ్రోత్ కూడా కోరుకుంటున్నారు. కొంతమందికి ఏంటంటే మీకు ఆల్రెడీ డిఎఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిల్లలు ఉండొచ్చు, లేదంటే ప్రెగ్నె ప్రెగ్నెంట్ అయి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే తన ఫ్యామిలీ లైఫ్ తన బిజీలో తను ఉన్నారు, తన ఫ్యామిలీని రెస్పాన్సిబిలిటీస్తో వాళ్ళు చాలా సతమతం అయిపోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీని అంటే నడిపించడం కానీ, ఇంట్లో ఉండే పనులు కానీ, రెస్పాన్సిబిలిటీస్ కానీ వాళ్ళకి చాలా ఎక్కువైపోయాయి అనమాట. సో ఒకవేళ పిల్లలు ఉంటే వాళ్ళ స్కూల్కి పంపించడము, వాళ్ళ హస్బెండ్కి అది అన్నీ చూసుకోవడము, ఇవన్నీ వీటి వల్ల అత్తమామలు చూసుకోవడం, దీనివల్ల చాలా చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మొత్తం ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అంతా వాళ్ళ తలపైనే ఉంది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు ఈ కనెక్షన్ నాకు ఇప్పుడు వర్కౌట్ అవ్వదేమో, నేను ఇంకా నా ఫ్యామిలీకి టైం కేటాయించాలేమో అన్నట్టుగా వాళ్ళు కొంచెం వాక్ అవే ఎనర్జీ, ఒక డిస్టెన్స్ ఎనర్జీ అనేది కనబడుతుంది. ఎందుకంటే అది వాళ్ళకి మనసులో ఉన్నా లేకపోయినా వాళ్ళు ఇప్పుడు ఈ టైం అనేది డిఎంకి ఇవ్వలేకపోతున్నారు. మన డిఎం ఏంటంటే ఒక సింగిల్ కాబట్టి వాళ్ళకి మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా డిఎఫ్ పైన ఉంది. కానీ డిఎం ఏంటంటే డిఎఫ్ ఏంటంటే సో వాళ్ళు ఆల్రెడీ ఒక మ్యారీడ్ కమిట్మెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం బర్డెన్గా ఉంది. కానీ మీ గురించి అంటే డిఎం గురించి ఏం ఆలోచిస్తున్నారంటే వీళ్ళు ఒక ట్రస్ట్ వర్ది పర్సన్, ఒక లాయల్ పర్సన్, వీళ్ళతో ఉంటే బాగుండు అనే గ్రోత్ ఉంటే బాగుండు అనేది అయితే కోరుకుంటున్నారు. సో దానిలో అయితే ఎటువంటి డౌట్ లేదు. సరే చూద్దాం ఇంకా డిఎం ఫీలింగ్స్ ఏంటి, డివైన్ మస్కులైన్ ఫీలింగ్స్ ఏంటి. సో డివైన్ మస్కులైన్ ఫీలింగ్స్ ఏంటి, స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. డివైన్ మస్కులైన్ ఫీలింగ్స్ ఏంటి? Four of swords, the emperor, Eight of Cups. Okay, divine feminine feelings చూద్దాము. సో ఓవరాల్గా మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the knight of swords వచ్చింది. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఎస్, ఇప్పుడు డివైన్ ఫెమినైన్ యొక్క ఫీలింగ్స్ చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా ఈ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో ఉండే డివైన్ ఫెమినైన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? డివైన్ ఫెమినైన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Four of Cups, Six of Swords, Knight of Swords. Okay, so ఇక్కడ divine masculine bottom of the deck కూడా చూపిస్తాను మీకు. Nine of Wands. Overall energy ఏంటంటే డివైన్ మస్కులన్ ఏంటంటే ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా వచ్చి తాడో పేడో తేల్చుకోవాలి, నేను వచ్చి అడగాలి, చాలా రషింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. సో వాళ్ళు చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి వచ్చి తెలుసుకోవాలి, అంటే ఇంకా మన కనెక్షన్ జరుగుతుందా జరగదా అని తెలుసుకోవాలి అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ అనేది ఉంది. చాలా రషింగ్ ఎనర్జీ ఉంది. ఇక్కడ డిఎఫ్ అయితే కనుక చాలా పేషెన్స్గా వెయిట్ చేస్తున్నారనమాట. ఎప్పుడు వస్తారు, వాళ్ళ దగ్గర నుంచి కాల్ మెసేజ్ ఎప్పుడు వస్తుంది, మా ఇద్దరి మధ్యలో ఈ దూరం ఎప్పుడు దగ్గర అవుతుంది, ఈ దూరం ఎప్పుడు పోతుంది అన్నట్టుగా. సో మీరు చాలా డిఎఫ్ అనేవారు చాలా పేషెన్స్గా వెయిట్ చేస్తున్నారనమాట. సో డిఎంకి ఏంటంటే మీ దగ్గరికి రావాలనే ఉంది, కానీ వాళ్ళకి చాలా భయంగా కూడా ఉందన్నమాట. అంటే మీ ఇద్దరి మధ్య ఏమి జరుగుతుందో, ఒకవేళ గొడవలు జరుగుతాయా, ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా సరే ఏదైనా మీ కనెక్షన్ అనేది పూర్తిగా తెంపేస్తారా అన్నటువంటి ఒక భయం అనేది వాళ్ళ మనసులో ఉందన్నమాట. సో వాళ్ళ దగ్గర యాక్చువల్లీ ఆ ధైర్యం ఉంది, మీ దగ్గరికి వచ్చి ఆ పోరాడి ఈ కనెక్షన్ గురించి తెలుసుకునే ధైర్యం అయితే ఉంది. కాకపోతే ఏంటంటే అది కనుక ఏమైనా ప్రాబ్లం అయితే కనుక మీకు మొత్తానికి అసలు ఈ ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో అది కూడా కట్ అయిపోతుంది అన్నట్టుగా ఒక భయం అనేది కనబడతా ఉంది. సో వాళ్ళు ఒక మెచ్యూర్డ్ పర్సన్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే డిఎఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా తన మాట వినాలి, తన కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే నాకు అన్నీ తెలుసు, నేను ఈ కనెక్షన్ని ఏ విధంగా ముందుకు జరిపించాలి నడిపించాలి అనేది నాకు తెలుసు. సో నేను ఈ కనెక్షన్కి మంచి చేస్తాను, నా మాట వినొచ్చు కదా అన్నట్టుగా వీళ్ళ ఆలోచన ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఆ పవర్ ఉంది, ఆ మెంటల్ మెచ్యూరిటీ ఉంది, వాళ్ళకి ఆలోచన ఉంది. సో నువ్వు నా మాట వినాలి అన్నట్టుగా కొంచెం డామినేటింగ్ అండ్ కంట్రోలింగ్ ఎనర్జీ అయితే నాకు డిఎంలో కనిపిస్తూ ఉంది. అంటే నేను చెప్పినట్టే మీరు వినాలి. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తుంటే కనుక the emperor empress వచ్చాయి. డిఎం ఎనర్జీలో ఎంపరర్ వచ్చారు, డిఎఫ్ ఎనర్జీలో ఎంప్రెస్ వచ్చింది. అంటే ఏంటంటే మీరిద్దరూ డివైన్ కనెక్షన్ ఇది. అంటే ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అనేది ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మనకు కన్ఫర్మ్ అవుతుంది. మీరు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ కనెక్షన్ అనేది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అనేది ఇక్కడ క్లియర్గా కన్ఫర్మ్ అయింది మన కార్డ్స్ ద్వారా. సో వాళ్ళు ఏమంటున్నారంటే, నేను చెప్పినట్టు వినొచ్చు కదా, నేను చెప్పేది ఏది కూడా మంచిగానే ఉంటుంది కదా, మన మంచిగా చెప్తాను కదా, నా ప్లాన్ ప్రకారంగా మనం ముందడుగు వేయొచ్చు కదా, నువ్వు వింటావా లేదంటే నేను ముందుకు వెళ్ళిపోయేదా అన్నట్టుగా వాళ్ళు వాకవే చేద్దామా అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీకు చెప్తుంటే మీరు వింటలేదు. సో ఇక్కడ ఏంటంటే ఒక గ్రహణం పట్టినట్టు ఒక సూర్యుడు చంద్రుడు ఒకే దగ్గరికి వస్తే దాన్ని మనం గ్రహణం అంటాం కదా. సో ఈ వ్యక్తికి ఏంటంటే గ్రహణం పట్టినట్టుగా వాళ్ళ మైండ్ అనేది కొంచెం క్లారిటీ అనేది లేదు. సో ఆ కోపంతోనే మీ దగ్గరికి వద్దాము, ఒక క్లారిటీ కోరుకుందాము అన్నట్టుగా వాళ్ళు వద్దాం అనుకుంటున్నారు. బట్ ఒక్కొక్కసారి ఏమనుకుంటున్నారంటే, లేదు నేను వెళ్ళి కూడా లాభం లేదు, నా డిఎఫ్ నా మాట వినరు, నా దగ్గరికి రారు అన్నట్టుగా కొంచెం ఒక ఉదాసీనంగా అయిపోయారు. సో ఉన్నవన్నీ వదిలేసేసి నేను వెళ్ళిపోతాను, నాకు ఈ ఫ్యామిలీ వద్దు, నాకు డబ్బులు వద్దు, ఏమీ వద్దు, నేను దూరంగా వెళ్ళిపోతాను అన్నట్టుగా వాళ్ళు ఒక డెసిషన్కి అయితే వచ్చారు. కానీ మీరేం వరి అవ్వాల్సిన పని లేదు, ఇది ఒక టెంపరీ ఎనర్జీ, ఇది పర్మనెంట్ ఎనర్జీ కాదు. సో వాళ్ళు ఏంటంటే ఒకవేళ దూరంగా వెళ్ళిపోతేనే కూడా మళ్ళీ వెనక్కి వస్తారు. వాళ్ళకి ఏంటంటే కొంచెం స్పేస్ కావాలి, వాళ్ళు ఆలోచించడానికి, వాళ్ళు ప్లాన్ చేయడానికి ఒక డిస్టెన్స్ అనేది కావాలి. కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు వాక్వే చేయొచ్చు కొంతకాలానికి, ఓకేనా. సో మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చేస్తారు. సో ఒకవేళ మీ సపరేషన్ ఉంది అనుకుంటే కనుక ఒక ఎయిట్ మంత్స్లో వాళ్ళైతే మీ దగ్గరికి వస్తారు. కానీ ఈ మధ్యలో ఒకసారి వచ్చి ఒక చిన్న ఫైట్ కానీ ఆర్గ్యుమెంట్ కానీ అయ్యి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారనమాట. అలాగా నాకు ఇక్కడ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ నా డిఎఫ్ చూస్తే కనుక వాళ్ళు చాలా పేషెంట్గా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక మిస్సింగ్ ఎనర్జీ, డిఎంని మిస్ అవ్వటము, వాళ్ళ గురించి ఆలోచించటము, వాళ్ళ గురించి ఆలోచించి మిగతా ఏమైనా ఆఫర్స్ వస్తే కూడా వాటిని రిజెక్ట్ చేయటము, ఒకవేళ మీకు మ్యారేజ్ కాకపోతే కనుక సంబంధాలు వస్తే వాళ్ళకి నో అని చెప్పేయటము, ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. వాళ్ళకి చాలా మీ ఆలోచనలు, డిఎం ఆలోచనలే ఎక్కువగా ఉన్నాయన్నమాట. మిస్సింగ్ ఎనర్జీ, ఒక లోన్గా ఫీల్ అవుతున్నారు అనమాట, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఒక్కోసారి అనుకుంటున్నారు ఈ గొడవలన్నీ వద్దు, అసలు దూరంగా వెళ్ళిపోతే బెటరు, ఎందుకంటే మేము ఈ కనెక్షన్లో ఉన్నప్పుడు అంతా ఫైటింగ్లు, ఆన్ అండ్ ఆఫ్, గొడవలు ఆడుకోవడం, మళ్ళా కలవటం, ఇవన్నీ వద్దు నాకు, అసలు దూరంగా వెళ్ళిపోతాము. కొంతమంది ఏంటంటే అసలు వేరే ఊరికి వెళ్ళిపోతాము, వేరే సిటీ, స్టేట్, కంట్రీకి వెళ్ళిపోతాము అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రకరకాల మనుషులు రకరకాలుగా చెప్తున్నారు వీళ్ళకి. ఎందుకంటే నువ్వు ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వాలి, నువ్వు ఇలా ఉంటే కష్టము, అది ఇది అనేసి వాళ్ళ పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, సో వీళ్ళకి అడ్వైస్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి అర్థం కాకుండా ఉంది, నేను దూరంగా వెళ్ళిపోవాలా అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. కానీ ఒక లాస్ట్ టైం అయితే డిఎం దగ్గరికి వెళ్ళి ఒకసారి అడగాలి, ఒక తాడో పేడో తేల్చుకోవాలి. సేమ్ ఇక్కడ నైట్ ఆఫ్ సోర్డ్స్ అక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది అనమాట. డిఎం ఎనర్జీలో nine of knight of swords వచ్చింది, డిఎఫ్ ఎనర్జీలో నైట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. సో అంటే ఏంటంటే వీళ్ళు వెళ్ళి ఇంకా తాడో పేడో తేల్చుకోవాలి, అసలు వద్దు మనకి కనెక్షను ఎండ్ చేసేద్దాము, ఏదో ఒకటి ఒక కఠినమైన నిర్ణయం తీసుకుందాము అనేది అయితే డిఎఫ్ అయితే ఫీల్ అవుతున్నారనమాట. సో ఇప్పుడు డిఎంకి ఒక గైడెన్స్ కార్డు, ఒక డిఎఫ్కి గైడెన్స్ కార్డు అనేది తీద్దాము. ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా డివైన్ మస్క్యులిన్కి ఏమి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? డివైన్ ఫెమినిన్కి ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ఓకే, డివైన్ మస్కులిన్కి ఏమైనా ఏమి గైడెన్స్ ఇస్తారు? అబండెన్స్. డివైన్ ఫెమినిన్కి ఏం గైడెన్స్ ఇస్తారు? If you believe. Okay, so ఎవరైతే ఫీమేల్స్ చూస్తున్నారో వాళ్ళకి if you believe అని వస్తుంది. అంటే అంటే మీరు నమ్మితే అన్నీ జరుగుతాయి, మీరు నమ్మకం ఉంచండి, మీరు నమ్మితే కనుక ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళుతుంది, ఈ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అనేది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనేసి మనకి ఏంజల్స్ చెప్తున్నారు. ఒకవేళ మీరు మేల్ అయ్యి ఈ రీడింగ్ చూస్తుంటే కనుక వాళ్ళకి అబండెన్స్ అనేది చెప్తుంది. అంటే ముందు ముందు మీకు చాలా అబండెంట్గా ఉంటుంది, మీ లైఫ్లో అన్నీ సమృద్ధిగా ఉంటాయి, మీకు ఏ ప్రాబ్లము లేదు, ఈ కనెక్షన్ అనేది చాలా సుఖ సంతోషాలతో మీరు ఉంటారు అనేది డిఎంకి మన ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ అనమాట. ఓకే, సో ఇదండి ఇవాల్టి వెరైటీ రీడింగ్. నేను ఇంతవరకు నా ఛానల్లో చేయలేని రీడింగు. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఎప్పుడు చెప్తాను, ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసము లైక్ చేయాలి, లేదంటే కామెంట్ చేస్తే కూడా, కామెంట్స్ కూడా ఈ మధ్యలో చాలామంది పెట్టడం మానేశారు. సో ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది ఉండాలండి, లేదంటే కనుక మీకు రీడింగ్స్ అనేవి రెజినేట్ అవ్వవు. సో ఈ రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి. ఇంకా డిస్కౌంటెడ్ పర్సనల్ రీడింగ్స్కి ఈరోజే ఆఖరి రోజు, ఎవరికైతే కావాలో వాళ్ళు క్విక్గా నాకు మెసేజ్ పెట్టండి, నేను రిప్లై చేస్తాను. ఓకే, అందరికీ thanks అండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. బాయ్. ఈరోజే ఆఖరి రోజు, సో నైట్కి లైవ్లో కలుద్దాం. Thank you.